Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట. నాయకుల్లా కాదు సేవకుల్లా పనిచేస్తున్నాం. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా చంద్రబాబు నాయుడు గారి పాలన కొనసాగుతోంది. నాయకుల్లా కాదు సేవకుల్లా పనిచేస్తున్నాము అంటూ అందుకే ఇది మంచి ప్రభుత్వం అని ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య తెలియజేశారు. గురువారం వత్సవాయి మండలం కంబంపాడు గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో తాతయ్య పాల్గొన్నారు. గ్రామానికి విచ్చేసిన ఆయనకు స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. గ్రామంలో ఎమ్మెల్యే తాతయ్య ఇంటింటికి తిరుగుతూ 100 రోజుల పాలన గురించి ప్రజలకు వివరించారు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం అందించనున్న పథకాలను ఆయన వివరించారు. ప్లాంట్ ఫర్ మదర్ కార్యక్రమంలో భాగంగా సచివాలయంలో ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య మొక్కను నాటారు. గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలను ఏర్పాటు చేస్తామని అన్నారు. ప్రజా సంక్షేమమే పెద్దపీటగా గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా కృషి చేస్తామని అన్నారు. ఇటువంటి మంచి ప్రభుత్వాన్ని మీరంతా ఆశీర్వదించాలని కోరారు.
ప్రభుత్వ హాస్పిటల్ ఏదో షాపింగ్, స్కూల్ పిల్లలు వచ్చినప్పుడు సుతారు పని చేయడానికి అనేక పనుల మీద పట్టణాలు వేస్తే ప్రతి పట్టణంలో కూడా అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా రాంబాబు చెప్పినట్టు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మనం పొలం కొంటే డాక్యుమెంట్ మనకు వస్తాయి. ఆ ల్యాండ్ టైటిలింగ్ ఎవరైనా అభ్యంతరం చేస్తే అది ఎప్పుడూ పేజీగా ఉంటుంది. అటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా చేయడం జరిగింది. ఈ విధంగా అనేక మన ఫ్లడ్ విషయంలో విజయవాడలో వరదలు ఎప్పుడైతే వరదలు చాలా దెబ్బతింటే అటువంటి వరదల నుంచి కూడా ఎటువంటి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా ముఖ్యమంత్రి ఏ విధంగా కష్టపడి 15 ఫైనాన్స్ 14 ఫైనాన్స్ డబ్బులు వస్తే గ్రామ సర్పంచ్గా పనులు చేయడానికి అవకాశం ఉంది. గత ప్రభుత్వంలో ఎటువంటి నిధులు వచ్చినా సరే డైవర్షన్ వేరే ఖాతాకు తగిలి సర్పంచ్ ఏమాత్రం పనులు చేయడం లేదు. 1452 కోట్లు గ్రామ పంచాయతీలకి డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. దానివల్ల గ్రామ పంచాయతీ రోడ్డు వేయాలన్నా, కనీసం లైట్ వేయాలన్నా సరే గతంలో చాలా కష్టం ఉంది. అటువంటి గ్రామ పంచాయతీలకు.